సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు యాజమాన్యం అందిస్తున్నటువంటి వైద్య సౌకర్యాలపైన మీ ముందుకు కార్మిక కర్షక భారతి KKB channel సబ్స్క్రైబర్స్కి, లైక్ చేసి షేర్ చేసినటువంటి అందరికీ, చూస్తున్న వీక్షకులకు నమస్కారాలు. ఇక అసలు విషయానికి వస్తే, సింగరేణికి 120 సంవత్సరాల పైబడి చరిత్ర కలిగింది. ఆనాడు 1,20,000 మంది కార్మికులతో నిండు నూరేళ్లు పనిచేసినటువంటి కార్మికవర్గం కాలక్రమేణా మెకనైజేషన్ పేరుతో ప్రస్తుతం 40,000కు కుదించబడింది. మెడికల్ ఉత్పత్తి అనే రేటు పెరుగుదల కూడా మనం ముందు చూసాం. కార్మికుల సంఖ్య తగ్గినా ఉత్పత్తి రేటు అనేక రేట్లు పెరిగింది. మెడికల్లో సింగరేణిలో 12 ఏరియాల్లో ఆనాడు 12 డిస్పెన్సరీలు ఉండే, 4 ఏరియాల్లో ప్రధాన ఆసుపత్రులుగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ రోజుల్లో వైద్య సేవల మీద కార్మికులకు కొంత నమ్మకం ఉండేది. ప్రస్తుతం కాస్త అది అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి డిస్పెన్సరీలు ఎత్తేయడం, ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే ప్రధాన ఆసుపత్రులు అనుకున్న వాటిలో అధునాతనమైనటువంటి పరికరాలను కొన్ని ఏర్పాటు చేసి ప్రస్తుతం 4 ప్రాంతాల్లో హాస్పిటల్స్ మనం ముందుంచారు. అవి అలంకారప్రాయంగానే ఉన్నాయి. డాక్టర్స్ లేరు, డాక్టర్స్ ఉంటే మందులు లేవు, మందులు ఉంటే స్టాఫ్ లేదు. చివరికి అనేక సందర్భాల్లో హైదరాబాద్కు రిఫరల్ చేసేసి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇక రిటైర్డ్ కార్మికుల వైద్య పరిస్థితి అంటే అధిక శాతం వల్ల వారి యొక్క ఆలోచన రిటైర్డ్ కార్మికుల వైద్యం అంటే ఆకాశంలో పల్లకిలాగా మిగిలిపోయింది. సర్వీస్లో ఉండగా కార్మికుల నుండి ఆనాడు 40,000 రూపాయలు రికవరీ చేసిండ్రు. మనందరికీ దిగిపోయిన రోజు CPRMS అనే ఒక కార్డు ఒకటి మన చేతిలో పెట్టి మీ యొక్క వైద్యం మీరే చేయించుకోవాలి, చనిపోయే నాటికి సుమారు 8 లక్షల రూపాయలని మీ భార్యాభర్తలు ఉపయోగించుకోవాలని మన చేతికి ఒక కార్డు ఇవ్వడం అనేది జరిగింది. దాన్నే CPRMS card అని అంటారు.
ఈ 40,000 రూపాయలు రికవరీ చేశారు. మన చేతికి ఒక సిపిఆర్ఎంఎస్ కార్డు ఇచ్చారు. ఆనాడు చెల్లించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మరొక అవకాశం ఇస్తున్నాం, ఇప్పుడు 60,000 చెల్లించండి అని చెల్లిస్తే మీకు ఆ సిపిఆర్ఎంఎస్ కార్డు అర్హులవుతారని చెప్పడం అనేది రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు భారంగా మారింది అనేది కూడా చెప్తున్నాం. దాన్ని వాపసు తీసుకొని లాభాల్లో నడిచేటువంటి కంపెనీలు యాజమాన్యాలు చెల్లించాలనేది కూడా కార్మిక వర్గం యొక్క కోరిక. అయితే సిపిఆర్ఎంఎస్ కార్డు అనేది ఒకటి రిటైర్డ్ అయినటువంటి కార్మికుల చేతిలో పెట్టేసి ఏ వయసులో అయితే వైద్యం అవసరమో ఆ వయసులో కార్మికుడికి వైద్యం అందించకుండా మనల్ని వదిలేయడం అనేది కార్మికుడి యొక్క మనోభావాలను దెబ్బతీసి కార్మికుడి యొక్క ఆరోగ్యాన్ని క్షీణించేలాగా చేస్తున్నటువంటి పరిస్థితిని విడనాడాలనేది కూడా కార్మిక వర్గం కోరుకుంటున్నది. ఇదే సిపిఆర్ఎంఎస్ కార్డు కనుక మన కార్పొరేట్ హాస్పిటల్స్ తీసుకెళ్తే మనందరికీ తెలుసు కార్పొరేట్ హాస్పిటల్స్లలో ఏ విధంగా దోపిడీ ఉందో. టెస్టుల పేరుతోటి అధునాతనమైనటువంటి పరికరాలు మా దగ్గర ఉన్నాయి, మంచి వైద్యం చేస్తామని చెప్పడం, యాజమాన్యానికి ఆ కార్పొరేట్ హాస్పిటల్స్కి ఏదైతే టారిఫ్లు నిర్ణయించుకున్న టారిఫ్ ప్రకారంగా తీసుకోవడం, ఇంకా మంచి వైద్యం ఉంది మీకు కావాలంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయని మన దగ్గర నుంచి కూడా దోపిడీ చేసేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికుడి యొక్క ఆరోగ్యం సంబంధించినటువంటి విషయం వదిలేయడం వల్ల మీరు ఇచ్చినటువంటి సిపిఆర్ఎంఎస్ కార్డుతోటి కార్మికుడి యొక్క జీవితం, తన యొక్క ఆరోగ్య పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. దానికి యాజమాన్యము ఇటు కార్మిక సంఘాలను కూడా ఆలోచించాలని కార్మిక వర్గం వేడుకుంటున్నది. అసలు సింగరేణిలో కార్మికులు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఇప్పటి వరకు కూడా కోల్ ఇండియాలో మెడికల్కి సంబంధించినటువంటి నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్సే మన సింగరేణిలో నడుస్తున్నాయి తప్పితే ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వ రంగ సంస్థ ఏకైక ఒకటి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సింగరేణిలో కార్మికుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి మెడికల్ బోర్డు లేకపోవటం వల్ల మనం చాలా నష్టపోతున్నాం అనే విషయాన్ని గ్రహించాలి. కొన్ని కోల్ ఇండియాలో జరిగినటువంటి మెడికల్ ఒప్పందాలు కూడా మన దగ్గర అమలు కావట్లేదు. ఉదాహరణకి 25,000 రూపాయలు కోల్ ఇండియాలో ఇస్తున్నారు సంవత్సరానికి రిటైర్డ్ అయినటువంటి కార్మికుడికి, అది మన సింగరేణిలో అప్లికబుల్ కాలేదు, అమలు కాలేదు. అది అమలు కావాలంటే గుర్తింపు కార్మిక సంఘం ఉన్నటువంటి కార్మిక సంఘం దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి ఇప్పటివరకు కూడా పట్టించుకోకపోవటం, రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు నెలవారీ ఖర్చులకు ప్రతి సంవత్సరం వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయడం కోసం కూడా ఇప్పుడున్నటువంటి గుర్తింపు కార్మిక సంఘం బాధ్యత తీసుకోవాలని కూడా కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నింటికన్నా ఒక విషయం ఏంటంటే సిపిఆర్ఎంఎస్ పేరుతోటి మన దగ్గర ఆనాడు వాయిదాల పద్ధతిలో 40,000 రూపాయలు సర్వీస్లో ఉన్నప్పుడు రికవరీ చేసారు. ఇప్పుడు 60,000 రూపాయలు రికవరీ చేస్తున్నారు, పే చేయాలంటున్నారు. మనం ఏమంటున్నామంటే, నేను అన్ఫిట్ అయ్యాను, లేదా మెడికల్గా ఇంకోటి అయ్యాను, నా కొడుకును ఉద్యోగంలో పెట్టించిన, నా బిడ్డను ఉద్యోగంలో పెట్టించిన, కాబట్టి నేను ఆనాడు చెల్లించినటువంటి 40,000 రూపాయలు ఈనాడు చెల్లించమన్నటువంటి 60,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో, నా కొడుకు ఉద్యోగంలోకి ఎక్కింది కాబట్టి నా కొడుకుకు బాధ్యత, తల్లిదండ్రుల వైద్యం చూడాల్సిన బాధ్యత యాజమాన్యాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని కాబట్టి ఆ రికవరీ చేసినటువంటి రూపాయలను వాపసు ఇవ్వాలని కూడా అనేక సందర్భాల్లో అనేక విషయాలు చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద పూర్తి అయినటువంటి సమాచారం లేకపోవడం, ఎవరు కూడా దానికి వాపసు ఇప్పించాలి, అది న్యాయమే అని చెప్పినటువంటి కార్మిక సంఘం లేకపోవడం కూడా కార్మికులకు ఎదురైనటువంటి ఆందోళన కలిగిస్తున్నది. ఈ విషయాన్ని కార్మిక సంఘాలన్నీ కూడా గ్రహించాలని కూడా కోరుకుంటున్నాం. సింగరేణిలో రిటైర్డ్ అయ్యాక కార్మికుడు రిటైర్డ్ అయ్యాక అనేక పట్టణ ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. ఆ పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి సందర్భాల్లో కార్మికుడు మంచి వయసులో ఉన్నప్పుడు సింగరేణిలో జాయిన్ అవ్వడం జరిగింది. సింగరేణి ఆరోగ్యంగా ఉన్నప్పుడు జాయిన్ అయినాం. సింగరేణి యొక్క అనారోగ్యం అంటే బీఎఫ్ఆర్లో పోయిన సందర్భం చూసినాం. ఆ బీఎఫ్ఆర్లో పోయినటువంటి సింగరేణిని ఈనాడు రిటైర్డ్ అయినటువంటి కార్మికుడు, ఇప్పుడు సర్వీస్లో ఉన్నటువంటి కొంతమంది కార్మికులు బీఎఫ్ఆర్ నుండి లాభాలకు తీసుకొచ్చినటువంటి సింగరేణి కార్మికుడు, రిటైర్డ్ అయినటువంటి కార్మికుడు యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా వదిలేయడం అనేది కూడా మంచిది కాదు. ఈ పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉండేటువంటి అనేక పట్టణాలలో ఉండేటువంటి కార్మికులకు బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతుండేటువంటి ఈ కార్మిక వర్గానికి ఆ పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్తో ఒకటి ఒప్పందం చేసుకొని టైఅప్ చేసుకొని అక్కడ మెడిసిన్స్ ఓపీ ద్వారా ఇప్పించడమా, లేదా మొబైల్ వ్యాన్ల ద్వారా మన సింగరేణి యాజమాన్యమే ఆయా పట్టణ ప్రాంతాలకు వచ్చేసి ఇవ్వడమా, లేదా అక్కడ ఒక చిన్న డిస్పెన్సరీలు ఏర్పాటు చేయడమా. ఆనాడు 1,20,000 మంది ఉన్నటువంటి కార్మికుల కోసం డిస్పెన్సరీలు ఆ ఏరియాలలో ఎట్లయితే ఉంచినామో ఈనాడు కార్మికుల సంఖ్య తగ్గిందని డిస్పెన్సరీలు తీసేసామో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క వైద్య సౌకర్యం అవసరం నిమిత్తము ఆ యొక్క డిస్పెన్సరీలు ఏర్పాటు చేయాలనేది కూడా మేము ఇవాళ రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ముందుంచుతున్నాం అనేది కూడా కార్మిక వర్గం అనేక మంది చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాం. వీటన్నింటిపై ఒక సందర్భంలో బిఎంఎస్ పెద్దలు కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు కోల్ ఇండియా వ్యాప్తంగా వారు తిరిగి చూస్తున్నటువంటి సందర్భంలో సింగరేణిలో ఉన్నటువంటి రిటైర్డ్ కార్మికుల సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సింగరేణి పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ BMS అనుబంధ యూనియన్గా వారి సమావేశంలో వారికి ఆ సమావేశంకి వచ్చినటువంటి రిటైర్డ్ అయినటువంటి కార్మిక వర్గం అంతా కూడా వారికి విన్నవించుకోవడంతో మాకు ఏదైతే ఈ యొక్క హాస్పిటల్ సంబంధించినటువంటి సౌకర్యాలు, వైద్య సంఘం సంబంధించినటువంటి సౌకర్యాలని మాకు ఏర్పాటు చేయాలంటే వారి సింగరేణి యాజమాన్యానికి ఈ మధ్యకాలంలో C&MD గారికి, అదేవిధంగా బోర్డు సభ్యుల ద్వారా ఒక విన్నవించడం జరిగింది. వారికి ఒక ప్రపోజల్ పెడుతున్నారు. హైదరాబాద్లో, వరంగల్లో, మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి ఇలా సింగరేణి కార్మికులు ఏ ప్రాంతాల్లో అయితే నివాసం ఉంటున్నారో ఆయా ప్రాంతాల్లో అక్కడ నివాసం ఉండేటువంటి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు వైద్య సౌకర్యం ఏర్పాటు చేయడానికి ఏ పద్ధతిలో అవసరం వారికి సౌకర్యం ఏర్పాటు చేస్తే అనుకూలంగా ఉంటుందో వారి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం మన సింగరేణి యాజమాన్యానికి ఉంది, ఈ ప్రభుత్వాలది ఉందనేది వారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి మళ్ళీ వాటి పరిష్కారం చేస్తామని అన్నారు. మనకు హామీ ఇచ్చారు. హామీ మేరకు రాబోయే రోజుల్లో అది పరిష్కారం కావాలని కోరుతున్నాం. ఒకవేళ పరిష్కారం కాని పక్షంలో ఈ సింగరేణిలో ఉన్నటువంటి రిటైర్డ్ అయినటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఏకతాటిపై నిలిచి ఆందోళన కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మేము చేస్తామనేది సింగరేణి యాజమాన్యానికి, సింగరేణి రిటైర్డ్ కార్మిక సంఘాలు, రిటైర్డ్ కార్మికులు, మిగతా అన్ని యూనియన్ల నాయకులతోటి కలుపుకొని చేస్తామనేది కూడా వారు ఒక వ్యూహరచన చేస్తున్న విషయాన్ని కూడా ఈ ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాం. సింగరేణిలో యవ్వనంలో చేరినటువంటి సింగరేణి కార్మికుడు తన రక్తమాంసాలను కరిగించి పనిచేసి ఈ దేశానికి వెలుగులిచ్చి ఈ తెలంగాణ సాధనలో కృషి చేసినటువంటి కార్మికుడికి చివరి రోజుల్లో వైద్యం అవసరము. ఏ రోజుల్లో వైద్యం అవసరమో ఆ రోజుల్లో వైద్య సౌకర్యం ఇవ్వకుండా ప్రభుత్వాలు కానీ ఇటు సింగరేణి యాజమాన్యాలు కానీ చేతులెత్తేయడం అనేది సమంజసం కాదనేది, ఇది కార్మిక క్షేమకరం కాదని, వైద్యం కోసం భిక్షాటన వేయవలసినటువంటి పరిస్థితి ఈ సింగరేణి రిటైర్డ్ కార్మికుడికి రాకుండా చూడాలని కూడా సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాలను కోరుతున్నాం. సిపిఆర్ఎంఎస్ అప్పుడు చెల్లించినటువంటి 40,000 రూపాయలు ఏదైతుందో అది వెంటనే వాపస్ ఇవ్వాలని, ఈరోజు 60,000 రూపాయలు చెల్లించాలనేటువంటి విషయం ఏదైతే మళ్ళీ ఒక సర్క్యులర్ జారీ చేసిండ్రో సిపిఆర్ఎంఎస్ కార్డు కావాలని, దాది భారంగా మారింది. అది లాభాలు ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం చెల్లించాలని, రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి తీసినటువంటి ఈ సింగరేణి రిటైర్డ్ కార్మికులకు రక్షణ కల్పించాల్సిందిగా, ఈ రక్షణే అవసరమని, ఈ వైద్య సౌకర్యం అవసరమని ఇది పూర్తిగా జాతీయ కార్మిక సంఘాలు ఆలోచించి గతంలో ఏ విధంగానైతే సింగరేణిలో కార్మికులు పనిచేసి ఉత్పత్తికి కారకుడైండో, తన యొక్క ఆరోగ్యాన్ని, తన యొక్క శ్రమను పణంగా పెట్టి పనిచేసిండో, ఆనాడు కార్మిక సంఘాల యొక్క పిలుపులను అనుగుణంగా ఉత్పత్తి తేవడానికి, బిఎఫ్ఆర్ నుంచి లాభాలు రావడానికి ఆనాడు ఉన్నటువంటి భారత ప్రధాని వాజ్పేయి గారు 660 కోట్లు మానిటోరియం ఇస్తే ఆ మానిటోరియం తీసుకురావడానికి ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కారకులు. ఆనాడు బిఎఫ్ఆర్ అయినటువంటి సింగరేణిని వాజ్పేయి గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లాభాలు వచ్చిన సింగరేణి ఇవాళ అనేక లాభాలు పంచుతున్నటువంటి మనము ఈ లాభాలు తీసుకునేటువంటి సింగరేణి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు ఖచ్చితంగా వైద్య సౌకర్యాలు ఈ పట్టణ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఆదుకోవాలని కోరుకుంటూ జై సింగరేణి, జై తెలంగాణ, జై భారత్.